అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మృతదేహాన్ని వైద్యులు గుర్తించారు. విజయ్ రూపానీ కుటుంబ సభ్యుల నుంచి సేకరించిన నమూనాలతో ప్రమాద స్థలంలో లభ్యమైన మృతదేహం డిఎన్ఏతో సరిపోలాయి. దీంతో అది విజయ్ రూపానీ మృతదేహమని వైద్యులు నిర్ధారించారు. కాసేపట్లో ఆయన మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఉంచనున్నారు. ఇక సాయంత్రం 6 గంటలకు రాజ్కోట్లో ప్రభుత్వ లాంఛనాలతో విజయ్ రూపానీ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మృతదేహాన్ని వైద్యులు గుర్తించారు. విజయ్ రూపానీ కుటుంబ సభ్యుల నుంచి సేకరించిన నమూనాలతో ప్రమాద స్థలంలో లభ్యమైన మృతదేహం డిఎన్ఏతో సరిపోలాయి. దీంతో అది విజయ్ రూపానీ మృతదేహమని వైద్యులు నిర్ధారించారు. ఇక పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, విజయ్ రూపానీ సందర్శనార్థం అలాగే అంత్యక్రియలకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎలా ఉంది పరిస్థితి?
దాదాపు మనకు విషాదకరమైనటువంటి సంఘటన జూన్ 12వ తేదీన జరిగినటువంటి అహ్మదాబాద్ విమానం దాదాపు 241 మంది ప్రాణాలను తీసుకున్నటువంటి ప్రమాదం. అందులో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారన్నటువంటి వార్త ఒక్కసారి గుజరాత్ ప్రజలకు శోక తప్తంతో నిండిన బాధతో ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. దాదాపు 2 రోజుల క్రితం జరిగినటువంటి ప్రమాదంలో నిన్న ఏదైతే డిఎన్ఏకి సంబంధించినటువంటి టెస్ట్ లో మ్యాచ్ కావడంతో నిన్న అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇదే సమాచారాన్ని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ వారి కుటుంబానికి కూడా వెళ్లి ఇదే విషయాన్ని కూడా ధృవీకరించినటువంటి సందర్భం. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఈ రోజు రాజ్కోట్ లో విజయ్ రూపాని అంత్యక్రియలు జరుగుతాయనేసి, అది అధికార లాంఛనాలతో జరుగుతాయని కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు 11:30 గంటల సమయంలో కుటుంబం సభ్యులకు విజయ రూపాని సంబంధించినటువంటి పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. సాయంత్రం ఏదైతే వారి గృహంలో కొంతసేపు ఉంచిన తర్వాత దాదాపు 4 నుంచి 6 గంటల సమయంలో 4 నుంచి 6 గంటల సమయంలో ఏదైతే బీజేపీ క్వార్టర్స్ అనేటువంటి రాజ్కోట్ లో ఉన్నటువంటి బీజేపీ హెడ్ క్వార్టర్స్ లో కొంత అక్కడ కార్యకర్తల కొరకు కూడా పార్థివ దేహాన్ని ఉంచుతారు. అక్కడి నుంచి ఏదైతే అంత్యక్రియలకు సంబంధించినటువంటి చివరి ఘట్టము అధికార లాంఛనాలతో ముగుస్తుంది. అయితే ఏదైతే అంత్యక్రియలకు సంబంధించినటువంటి రామ్నాథ్ పారా అన్నటువంటి శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మేరకు అక్కడ ప్రభుత్వం కూడా ఏర్పాట్లను ప్రారంభించింది. ముఖ్యంగా ఏదైతే లండన్ వెళ్తున్నటువంటి బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ విమానములో తను 2D అనే సీట్ లో ఉన్నటువంటి ప్రాంతం, అంటే తను కేటాయించినటువంటి స్థలము, ఆ స్థలంలో తనకు జరిగినటువంటి ప్రమాదంతో ఒక్కసారి కూడా ఈ విషయం తెలియక కానీ తను అంటే విజయ రూపానికి ఏం కాలేదు, బయటపడాలి అని అందరూ కూడా ప్రార్థించినటువంటిది. కానీ దాదాపు ఒక గంట సేపట్లోనే అందరూ కూడా నో మోర్ అన్నటువంటిది ప్రకటించడంతో అప్పటి నుంచి కూడా ఎప్పుడెప్పుడా అని రాజ్కోట్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయము. దాదాపు ఆయన చివరి చూపుగా చూసుకోవాలన్నటువంటి, ఎందుకంటే చాలా సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి, ఆర్ఎస్ఎస్ నుంచి చాలా లో లెవెల్ క్యాడర్ ని మెయింటైన్ చేసి ఒక హై ప్రొఫైల్ వరకు వచ్చినటువంటి వ్యక్తి. ఆయన కొరకు రాజ్కోట్ లో బారులు తీరినటువంటి అక్కడ ఉండేటటువంటి ప్రజలు అనుకోవచ్చు, కార్యకర్తలు అనుకోవచ్చు, అభిమానులు అనుకోవచ్చు, అందరూ కూడా ఆయన కొరకు దాదాపు 3 రోజుల నుంచి కూడా వెయిట్ చేస్తున్నటువంటి సందర్భము. ఈ రోజు 11:30కు రాజ్కోట్ లో వారి కుటుంబ సభ్యులకు పార్థివ దేహాన్ని అప్పగిస్తున్నారు. సాయంత్రం 6 గంటలకు ఏదైతే చివరిగా అధికార లాంఛనాలతో జరిగేటటువంటి అంత్యక్రియలకు పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీదేవి.
Right Kala, thank you.